Hello movie lovers, welcome to Telugu Now. నేను మీ సుధా. ఈ వారం ఓటీటీలో రిలీజ్ అయ్యే వెబ్ సిరీస్ మూవీస్ల లిస్టులతో మీ ముందుకు వచ్చేస్తాను. మరి అవి ఏంటి, ఏ ఏ ప్లాట్ఫామ్లో రిలీజ్ కాబోతున్నాయో ఒక లుక్ వేద్దాం.
Vakeel Saab fame Ananya Nagalla lead రోల్లో వచ్చిన మూవీ tanthara. ఈ మూవీని శ్రీనివాస్ గోపిశెట్టి గారు హారర్ థ్రిల్లర్గా తెరకెక్కించారు. అయితే ఈ మూవీ కూడా ఆడియన్స్ను పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఈ ఏప్రిల్ ఫిఫ్త్న ఆహాలో స్ట్రీమింగ్ కానుంది. మరి ఈ మూవీ ఏ రేంజ్లో ఆడియన్స్ని ఇంప్రెస్ చేయగలదో let's wait and see. Om Bheem Bush Sri Harsha డైరెక్షన్లో వచ్చిన మూవీ om bheem bush. ఈ మూవీలో ముగ్గురు మెయిన్ రోల్లో నటించారు. రాహుల్, ప్రియదర్శి, శ్రీ విష్ణు. కామెడీ ఎంటర్టైన్మెంట్గా వచ్చిన ఈ మూవీ ఏప్రిల్ ఫిఫ్త్న డిజ్నీ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. మలయాళంలో చిన్న మూవీగా రిలీజ్ అయ్యి బాక్స్ ఆఫీస్ దగ్గర వంద కోట్లు కలెక్షన్ చేసి రికార్డ్ని కొట్టిన మూవీ premalu. గిరీష్ ఏడి డైరెక్షన్ చేయగా తెలుగులో ఎస్ఎస్ కార్తికేయ రిలీజ్ చేశారు. అయితే ఈ మూవీ తెలుగులో ఆడియన్స్ను బాగా ఇంప్రెస్ చేసింది. థియేటర్లో మార్చ్ ఎయిత్న రిలీజ్ అయిన ఈ మూవీ ఏప్రిల్ ట్వెల్త్లో డిజ్నీ హాట్స్టార్లో రిలీజ్ కాబోతుంది. OTT వర్జన్ ఆడియన్స్ను ఎంత ఇంప్రెస్ చేస్తుందో let's wait and see. Political action thriller movie Article three seventy. ఈ సినిమాలో మెయిన్ రోల్లో నటించిన యామి గౌతమ్ ప్రియమణి ఫెబ్ ట్వంటీ త్రీ నాడు రిలీజ్ అయిన ఈ మూవీ మంచి విజయాన్ని సాధించింది. ఏప్రిల్ నైన్టీన్త్ రోజు జియో సినిమాలో స్ట్రీమింగ్ కానుంది.
చూసారు కదా, ఇవి ఈ వారం ఓటీటీలో రిలీజ్ అయ్యే మూవీస్. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం telugu now ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.